అందరికీ నమస్తే మాస్టర్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్ గురించి, అందులోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkam Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారు ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. నిన్నటి కంటిన్యూయేషన్ చాప్టర్ వన్ కంటిన్యూయేషన్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. అక్కడ జరిగిన కథ ఏమిటంటే, సమావేశంలో పాల్గొన్న ఆ మనిషిని అతను చాలా అస్థిమితంగా ఉండాలని ఉండడాన్ని మా నాన్నగారు గమనించారు. ప్రసంగంలో భాగంగా భయపడకండి అని తను చెప్పిన మరుక్షణమే అతను బయటకు వెళ్ళిపోవడం కూడా ఆయన గమనించారు. అందుకే అతడిని వెంబడించమని వాళ్ళు చెప్పారు. అతని దగ్గర చాలా బాంబులున్నాయి. అతను వాటిని లోపలకు తీసుకువచ్చి సమస్తాన్ని పేల్చేసే ప్రయత్నంలో ఉన్నాడు. మొదటి వ్యక్తి అతడిని గట్టిగా పట్టుకున్నాడు. రెండవ వ్యక్తి, మూడవ వ్యక్తి అతడిని లాగి కింద పడేశారు. సమావేశంలో పాల్గొన్న వాళ్ళందరినీ రక్షించారు. ఇది కేవలం గమనించడంతోనే జరిగింది. గమనించండి, ఈ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తోంది, ఎలా ఆలోచిస్తోంది, ఈ మనిషి ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలా ఆలోచిస్తున్నాడు. కానీ వేరే వాళ్ళ వింత పోకడలను లేదా వాళ్ళు ఆలోచించే, ప్రవర్తించే, అనుభూతి చెందే విధానాలను గమనించే ముందు మీలో ఉన్న వాటిని మీరు గమనించే ప్రయత్నం చేయాలి. ముందుగా మిమ్మల్ని మీరు గమనించుకోవడంతో ఈ అభ్యాసాన్ని మొదలు పెట్టకపోతే వేరే వాళ్ళను మీరు ఎలా గమనించలేరు? వేరే వాళ్ళను మీరు గమనించలేరు. ఇది ఎంతో సామాన్యమైన విషయం. తాము ఎన్నో వి విషయాలు దాచు దాచగలుగుతున్నాము అని జనం అనుకుంటూ ఉంటారు. తామెన్నో విషయాలు దాచగలుగుతున్నామని జనం అనుకుంటూ ఉంటారు. మీరు గమనించగలిగిన వ్యక్తి అయితే కనుక జనం మీ నుంచి ఏదీ దాచలేరు. ఏం జరుగుతుందో పది రోజుల తర్వాత తెలుసుకునే బదులు మీరు ఇప్పుడే తెలుసుకుంటారు.
ఆమె ఇలా చేస్తోంది కాబట్టి, ఆమె ఇలా నడుస్తోంది కాబట్టి, ఆమె ఆ విధంగా చేస్తోంది కాబట్టి, ఆమె ఇలాంటి ఇలాంటి పదాలు ఉపయోగిస్తోంది కాబట్టి, ఆమె ఇటు చూసే బదులు అటు చూస్తోంది కాబట్టి మీరు జరగబోయే దాన్ని గ్రహించగలుగుతారు. మీరు ఇవన్నీ తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ముందుగా మిమ్మల్ని మీరు గమనించుకోవడం ద్వారా ఈ విషయాలన్నీ మీరు నేర్చుకున్నారు. మౌర్య మహాత్ములు చెప్పేదేమిటంటే, గమనించే శాస్త్రాన్ని నేర్చుకోవడానికి మీరు విశ్వవిద్యాలయానికి వెళ్ళవలసిన అవసరం లేదు. గమనించడంలో ప్రతి ఒక్కరూ పీహెచ్డి పొందవచ్చు. మీ కళ్ళను గమని మీ కళ్ళ రంగును, మీ చిరునవ్వును, మీరు ఎలా ప్రవర్తిస్తారు, ఎలా మాట్లాడతారు అనే దాన్ని మీరు గమనించుకోవచ్చు. భౌతికపరమైనవి గమనించడం అనేది ఒక విధానం. అలాగే భావోద్వేగపరమైనవి గమనించడం, మానసికపరమైనది గమనించడం, ఆధ్యాత్మికపరమైనవి గమనించడం అనేది ఉంటుంది. ముందుగా మీలో ఉన్న వాటిని మీరు ఈ నాలుగు విధానాల్లో గమనించుకోవడం మొదలుపెట్టాలి. మీ ఆలోచనలు, మాటలు, ప్రవర్తన, భావోద్వేగపరమైన చర్యలు, ప్రతి చర్యల్లో వాటిని గమనించాలి. మీరు గమనించిన దాని ఆధారంగా మిమ్మల్ని మీరు విమర్శించుకోకుండా ఉండడం మీరు నేర్చుకున్న తర్వాత వేరే వాళ్ళను విమర్శించకుండా గమనించగలుగుతారు. ఉదాహరణకు, అతను ఇలా చేస్తున్నాడు కాబట్టి అతను చెడ్డవాడు, ఏమాత్రం నిజాయితీ లేని మనిషి అని మీరు అనకూడదు. ముందుగా మీరు గమనించాలి. మీరు విమర్శించకుండా గమనిస్తే కనుక వాళ్ళ బలహీనతలను మీరు అరువు తెచ్చుకోకుండా లేదా మీ గుణంలోకి వాటిని దిగుమతి చేసుకోకుండా ఉంటారు. మీరు ఇంటికి వెళ్ళిన తరువాత మీ ఆర్ ఆహారపు అలవాట్లను, లైంగికపరమైన అలవాట్లను, మాటలు, ఆలోచనలు, అనుభూతులకు చెందిన అలవాట్లను గమనించుకోండి. ఉదాహరణకు, నా స్నేహితురాలు తన భర్తను గమనించింది. అతను చాలా బాగా మాట్లాడుతున్నాడు.
అతను చాలా బాగా మాట్లాడుతున్నాడు, కానీ అప్పుడప్పుడు అతను ఆ సంభాషణ పరంపరను వేరే విషయాలలోకి మార్చేస్తున్నాడు. ఆమె వచ్చి నాతో ఈ విషయం చెప్పింది. అతడిని వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళి పరీక్ష చేయించమని ఆమె ఆమెకు చెప్పాను. ఏమీ లేదు అని ఆమె అంది. రెండు రోజుల తర్వాత అతడికి గుండెపోటు వచ్చింది. ఎందుకు? మీరు గమనిస్తే కనుక అతను తన ఆలోచనా స్రవంతిని, మాటలను మరో అంశంలోకి ఉన్నట్లుండి మార్చేస్తుంటే కనుక లెక్కలో ఏదో తేడా ఉంది, ఏదో ఇబ్బంది కలిగించేది ఉంది. ప్రవర్తన విషయంలో కూడా ఇలాగే ఉంటుంది. అతను నవ్వుతూ ఉండి అకస్మాత్తుగా గంభీరంగా మారిపోవడం మీరు ఇస్తే చూస్తే కనుక ఏదో దోషం ఉంది అని గ్రహించాలి. ఇలా ప్రవర్తనను గమనించడం ద్వారా మీ జీవిత భాగస్వాములను, మీ పిల్లలను మీ మీరు కాపాడుకోగలుగుతారు. ప్రత్యేకించి వాళ్ళ మాటలను గమనించండి. కొన్నిసార్లు మాటలు స్పష్టంగా పలకలేకపోవడం, వాక్యాలు ఉచ్చరించకుండా గొంతులోనే ఆగిపోవడం మీరు గమనించవచ్చు. అంటే ఏదో తేడా, శారీరక వ్యవస్థలో ఏదో ఇబ్బంది ఉంది అని అర్థం. ఇలాంటి విషయాలను గమనించడం ద్వారా మిమ్మల్ని మీరు అలాగే ఇతరులను మీరు నాలుగు స్థాయిల్లో భౌతిక, భావోద్వేగ, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలలో కాపాడగలుగుతారు. భౌతికపరమైన విషయాలతో మొదలుపెట్టి క్రమంగా భావోద్వేగ, మానసిక, ఆధ్యాత్మిక పరమైన స్థాయిలో గమనించండి. మీ లోపల ఎలాంటి ప్రమాణము లేకపోతే కనుక గమనించడం అనేది సాధ్యం కాదు. ప్రతి స్త్రీలోనూ పురుషుడిలోనూ ఆ ప్రమాణం ఉంది. ఆ ప్రమాణం ఏమిటి? కొన్నిసార్లు మనం దాన్ని మనస్సాక్షి అని, అంతరాత్మ స్వరం అని అంటూ ఉంటాము. అది ఒక ప్రమాణం. కొంతమందిలో ఈ ప్రమాణం చాలా ఉన్నతంగా ఉంటుంది, కానీ వాళ్ళు ఆ ప్రమాణానికి అనుగుణంగా జీవించరు. కాబట్టి మొదట మిమ్మల్ని మీరు నాలుగు విధాలుగా గమనించుకోండి.
రెండవది ఏమిటంటే మీరు వేరే వాళ్ళను గమనించాలి. మూడవ అడుగు చాలా ప్రమాదకరమైనది, ఎంతో సున్నితమైనది. ఇదే ఆ అడుగు. మీ ప్రవర్తనను ఎలా మార్చుకోవాలి? ముందుగా మీరు దాన్ని పరిశీలించాలి. మీరు ఓ దేవత అని, మీరు ఓ మహారాణి అని, మీరు దైవం అని, లేదా మీరు ఇంకో ఇంకేదో అని ఎప్పుడూ పొరపాటున కూడా అనుకోకండి. మీరు లక్షలాది ముసుగులు వేసుకొని ఉన్నారని, మీ ఉనికి కేంద్రంలో అనుసంధానమై వికసించాలనుకుంటే కనుక ఈ ముసుగులన్నింటినీ తీసి పారేయాలని మీరు తెలుసుకొని తీరాలి. మిమ్మల్ని మీరు సరిగ్గా ఉన్నది ఉన్నట్లుగా చూసుకోవాలి. మొదట విమర్శించుకోకుండా గమనించండి. రెండవది, ఎలాంటి విమర్శ లేకుండా నేను దీన్ని ఎలా మార్చుకోవాలి అని ప్రశ్నించుకోండి. ఇది మీ గురించే, నన్ను నేను ఎలా మార్చుకోవాలి? ఇది ఎంతో గొప్ప ప్రక్రియ. ఎందుకంటే మీరు ఒక్క క్షణంలోనే మారిపోయి మీరు ఒక్క క్షణంలోనే మారిపోరు అనేది కూడా గమనించాల్సిన అంశమే. మీరు ఆ సంగతి గ్రహించి నేను దీన్ని ఎలా మార్చుకోవాలి అని ప్రశ్నించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో స్టాప్ చేసుకుందాము. నెక్స్ట్ రేపు మళ్ళీ కలుసుకుందాము. మీ మాధవి. Thank you.